Gossips Adda.
టాలీవుడ్ హీరో శర్వానంద్ వ్యక్తిగత జీవితం చర్చనీయాంశమైంది. 2023లో రక్షితను వివాహం చేసుకున్న ఆయనకు గతేడాది కుమార్తె పుట్టింది. చిన్నారి పేరు లీలాదేవి. అయితే ఈ జంట మధ్య విభేదాలు తీవ్రంగా మారడంతో కొత్త నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. విడాకులు కాకుండా తాత్కాలికంగా సపరేట్గా ఉండాలని నిర్ణయించుకున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం శర్వా, రక్షిత వేర్వేరు ఇళ్లలో ఉంటున్నారు. లీలాదేవిని ఇద్దరు పంచుకుంటున్నారని అంటున్నారు. సమస్యలు సర్దుకుంటే తిరిగి కలిసే అవకాశం ఉందని, లేదంటే విడాకులు తప్పవని చర్చ జరుగుతోంది. సినీ ఇండస్ట్రీలో ఇటీవల కాలంలో విడాకులు సర్వసాధారణంగా మారాయి. ఎన్నాళ్లుగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు కొంతకాలానికి విభేదాలతో విడిపోతున్నారు. కొత్తగా పెళ్లైన వారే కాదు, వివాహం చేసుకున్న 10, 20 ఏళ్లు దాటిన వారు కూడా ఇలాగే వ్యవహరించడంతో చర్చనీయాంశమవుతుంది. తాజాగా టాలీవుడ్ లో యంగ్ హీరో విడాకుల బాట పట్టాడని టాక్ నడుస్తుంది. అతడెవరో కాదు, శర్వానంద్. చిన్న పాత్రలతో కెరీర్ ప్రారంభించిన శర్వానంద్ 2005లో వచ్చిన శంకర్ దాదా MBBS లో చిన్న పాత్రలో నటించి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాడు. తర్వాత ప్రస్థానం, గమ్యం వంటి విభిన్న కథలతో ఉన్న సినిమాల్లో నటిస్తూ మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. 2014లో విడుదలైన రన్ రాజా రన్ తన కెరీర్లో టర్నింగ్ పాయింట్ గా నిలిచింది. ఆ తర్వాత ఎక్స్ప్రెస్ రాజా, శతమానం భవతి, మహానుభావుడు వంటి చిత్రాల్లో కమర్షియల్ విజయాలను అందుకున్నాడు. ఎమోషనల్ పాత్రలు, ఫ్యామిలీ ఎంటర్టైనర్స్, రొమాన్స్ రోల్స్ తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు శర్వానంద్. శర్వానంద్ 2023లో రక్షిత రెడ్డి అనే యువతిని వివాహం చేసుకున్నాడు. వీరికి గతేడాది ఓ పాప పుట్టగా లీలావతి అని నామకరణం చేశారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట మధ్యలో కలతలు రేగాయని తెలుస్తుంది. మనస్పర్ధలు కాస్త చినికి చినికి గాలివానలా మారి విడిపోయే వరకు వచ్చిందంట. అయితే కలిసి బతకలేకపోయినా విడాకులు తీసుకోకుండా విడివిడిగా ఉంటూ ఎవరి జీవితం వాళ్ళు బతకాలని నిర్ణయించుకున్నారట. ఈ నేపథ్యంలోనే రక్షిత పుట్టింటికి వెళ్లిపోయిందట. అయితే పాప కొద్ది రోజులు తల్లి దగ్గర, కొద్ది రోజులు తండ్రి దగ్గర ఉండేలా ఒప్పందం చేసుకున్నారట. కొంతకాలం దూరంగా ఉంటే గొడవలు తగ్గి ఒకరిపై ఒకరికి మళ్లీ ప్రేమ కలిగి ఉండాలనిపిస్తే కలుస్తారని, అలా కాని పక్షంలో విడాకులు అప్లై చేస్తారని తెలుస్తుంది. అయితే ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇటీవల సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలపై రకరకాల పుకార్లు వస్తున్నాయి. ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ విడాకులు తీసుకుంటున్నారంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తుండగా వారు ఎప్పటికప్పుడు దాన్ని ఖండిస్తూ వస్తున్నారు. అలాగే ఇటీవల హీరోయిన్ హన్సిక, పూర్ణ తదితరుల గురించి కూడా విడాకుల వార్తలు హల్చల్ చేశాయి. ప్రస్తుతం శర్వానంద్ గురించి వినిపిస్తున్న వార్తలు కూడా అలాంటివి అయి ఉండవచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ వార్తలపై శర్వానంద్ స్పందిస్తాడో లేదో చూడాలి. శర్వానంద్ విడాకుల వార్తలు మీరు నమ్ముతున్నారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Like, share and subscribe.